నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. రామగుండం కార్మిక క్షేత్రంలో సింగరేణి బిగ్ బాస్ బలరాం. పలు కార్యక్రమాల్లో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ విక్టరీ అభిమానులతో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ నీడా సేవలో మనాలి ఠాకూర్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Godavarikhani Markandeya కాలనీలోని వెంకటేశ్వర కాలనీకి రామగుండం శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ రాగా కాంగ్రెస్ నేతలు బొమ్మక శైలజ రాజేష్, దాసరి ఉమాదేవి సాంబమూర్తి ఆధ్వర్యంలో ఈరోజు ఓ కార్యక్రమం జరిగింది. ఘనంగా ఎమ్మెల్యేకు స్వాగతం పలికారు. కాలనీ ప్రజలు కాలనీలోని రోడ్లు, వీధి దీపాలు, నల్లా కనెక్షన్లు ఇప్పించాలని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ను కోరగా రామగుండం నగరపాలక కమిషనర్తో ఎమ్మెల్యే మాట్లాడారు. త్వరితగతిన ఈ సమస్యలకు పరిష్కారంకు కృషి చేస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు తదితరులు ఉన్నారు. చలనచిత్ర నటుడు విక్టరీ వెంకటేష్ నటించిన 75వ సినిమా సైంధవ్ విడుదల సందర్భంగా స్థానిక గోదావరిఖని రాజేష్ థియేటర్లో వెంకటేష్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో విక్టరీ అభిమానులు టపాసులు కాల్చారు. కేకును కట్ చేశారు. రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ చేతుల మీదుగా క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చందర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సంఘ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బూడిద రాజేష్, నాయకులు మహమ్మద్ రఫీ, రసమల్ల రామస్వామి, పర్లపల్లి వెంకటేష్, అల్లకుంట రాజేందర్, అనిల్, విశాల్, వినయ్, రాజు, మెరుగు శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
వెంకటేష్ గారి 75వ సినిమా ఈ యొక్క సైంధవ్ సినిమా. గత 75 సినిమాలలో ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి జరుగుతున్నటువంటి యథార్థ సంఘటనలను ప్రజలకు తెలియజేయడంతో పాటు కుటుంబ సమేతంగా చూసేటువంటి సినిమాలను ఎన్నో తీయడంతో పాటు ఒక స్ఫూర్తివంతమైనటువంటి కుటుంబం, ప్రజలు, సమాజం ఉండేటువంటి విధంగా, ఆదర్శంగా ఉండేటువంటి విధంగా కూడా అనేక సినిమాలను వెంకటేష్ గారు ఈ యొక్క సినిమా రంగంలో ఒక గొప్ప పేరుతోని తీయడం జరిగింది. వారికి ఈ సందర్భంగా మేము హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, సైంధవ్ సినిమా యొక్క ప్రేక్షకులలో, ప్రజలలో మంచి ఆదరణ పొందాలని మనస్ఫూర్తిగా ఈ యొక్క సందర్భంగా కోరుకుంటున్నాను.
ఆపదలో ఉన్నవారికి చేయూతనివ్వడం అందరి బాధ్యత అని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ అన్నారు. ఈరోజు నీడా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో నిరుపేద పిల్లలకు మనాలి చేతుల మీదుగా పౌష్టికాహార పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక కరీంనగర్ ఆశాజ్యోతి కార్యాలయంలో పోషకాహార లోపంతో బాధపడుతున్న 10 మంది పిల్లలకు ఈ పోషకాహారాన్ని అందించగా ఈ సందర్భంగా మనాలి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మెడికల్ ఆఫీసర్ డాక్టర్ అలేఖ్య, నీడా స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్, నాయకులు చుక్కల శ్రీనివాస్, మల్లేష్ యాదవ్, ఆశాజ్యోతి సిబ్బంది లిటిల్, లావణ్య, తిరుమల, జ్యోతి తదితరులు ఉన్నారు.
ఇన్స్పిరేషన్ గల ప్రోగ్రాము ఈ ఆశా జ్యోతి అన్న కార్యక్రమంలో ఈ చిన్నారి పిల్లలకి వీళ్ళందరికీ సపోర్ట్ ఇచ్చి వీళ్ళు చేసే ప్రోగ్రామ్కి నేను నిజంగా వీళ్ళని అభినందిస్తున్నాను. అండ్ ఆల్వేస్ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి సపోర్ట్ వీళ్ళకి ఉంటుంది. ఇంకా ముందు కూడా ఏం అవసరం ఉన్నా మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ వీళ్ళకి అండగా ఉంటాడని నేను మీకు మాటిస్తూ, ఎప్పుడైనా ఏ అవసరం వచ్చినా, ఏ కష్టం వచ్చినా మీకు మేము నిలబడతాం. Raj Thakur is always there for to support such organizations, and we are here to work for you people. Thank you.
రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమకారులకు రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపునివ్వడం హర్షదాయకమని, సహాయ ప్రక్రియలో సముచిత రూపం ఇవ్వాలని, పోలీస్ కేసును ప్రాతిపదికగా తీసుకోవడం సమంజసము కాదని రామగుండం తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ నేతలు అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో జేఏసీ నాయకులు మల్లా వజ్జుల విజయానంద్, బల్మూరి అమరేందర్రావు, జేవీ రాజు, తూముల అశోక్రావు, కానగంటి శ్రీనివాస్, పొన్నం విజయ్ కుమార్ గౌడ్, అదర్ సండే సమ్మారావు, అక్షర మల్లేష్ తదితరులు ఉన్నారు.
లబ్ధిదారులకు పెట్టుకునే ఒక దరఖాస్తులో చిన్న ఒక సబ్కాలంగా చేర్చడము ఉద్యమకారులకు అదొక సముచిత గౌరవంగా లేదనేది మా భావన. అయినప్పటికీ అట్లా చేర్చినప్పటికీ కూడా అందులో మళ్ళీ కేవలము ఎఫ్ఐఆర్ ఉండి జైలుకి వెళ్ళినటువంటి జైలు వివరాలు ఉన్న వాళ్ళు మాత్రమే ఉద్యమకారులు అనే భావన అందులో ఉన్న అప్లికేషన్ ద్వారా మనకు కనబడుతున్నది. అట్లా అయితే శాంతియుతంగా కోట్లాదిగా ఉద్యమంలో చాలా ఉధృతంగా పాల్గొన్నటువంటి అనేక మంది, ఉదాహరణకి ప్రభుత్వ ఉద్యోగులు, జర్నలిస్టులు, అడ్వకేట్లు, ఇతర వాణిజ్య వ్యాపార సముదాయాలు, వీళ్ళెవరైనా శాంతియుతంగానే పోరాటాలు చేస్తారు, వీళ్ళకి ఎఫ్ఐఆర్లు కావు. తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసినటువంటి జయశంకర్ సార్ కావచ్చు, ఘంటా చక్రపాణి, దేశపతి శ్రీనివాసు, కోదండరాం సార్ మీద అయితే ఉంటాయి. ప్రధానంగా జేఏసీ చైర్మన్ కనుక కొంత ఎఫ్ఐఆర్లు ఉండే అవకాశం ఉంటుంది. కానీ మిగతా ఇలాంటి వాళ్ళు కూడా చాలామంది రేపు ఉద్యమకారులుగా లిస్టులో ఉండలేకపోతారు. టిక్ చేసుకోమన్నారు, టిక్ చేసుకుంటే వివరాలు అడిగారు. అంటే వివరాలు లేకుండా టిక్ చేస్తుందా? చేస్తే కూడా గుర్తిస్తారా? గుర్తిస్తే వాళ్ళని ఏ విధంగా గుర్తిస్తారు? అంటే లబ్ధిదారుల లిస్టులోకి గుర్తిస్తారా, లేదు తెలంగాణ ఉద్యమకారులుగానైనా గుర్తిస్తారా? మేము తెలంగాణ ఉద్యమకారులుగా ఇవాళ ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఉద్యమకారుల సంక్షేమం లిస్టులోకి అందరు ఉద్యమకారులు రాకపోతే, లేదా ప్రభుత్వ బడ్జెట్ మేరకి అందరి ఉద్యమకారులకి సంక్షేమ పథకాలను మనం అందించలేకపోయినా ఉద్యమకారులను గుర్తిస్తామని చెప్పడం చాలా గొప్ప విషయం, మేము దాన్ని స్వాగతిస్తున్నాం. కానీ సేమ్ టైము ఒకవేళ ఎఫ్ఐఆర్లు లేని వాళ్ళు లేదా ఉద్యమకారులను టిక్ పెట్టుకుంటారు, ఉద్యమకారులుగా ఎలాంటి గుర్తింపు వస్తుంది వాళ్ళకు ఆ టిక్ పెట్టుకున్న తర్వాత? ఆ స్పష్టత ప్రభుత్వం నుంచి కానీ, మనకు ఉన్నతాధికారులు కానీ, లేదా సీఎం హోదాలో ఉన్నటువంటి స్థాయి నుంచి కానీ తప్పకుండా రావాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఉద్యమకారులందరూ ఇప్పుడు ఒక ఆందోళనలో పడిపోయారు.
ఈ ప్రామాణికత నిర్దేశించడంలో దయచేసి ప్రభుత్వాన్ని మా ద్వారా విన్నవించేది ఏమంటే, కేసులు కాకున్నా,
ఓకే. మండే మండే
విధ్వంసానికి పోకున్నా కూడా ఆనాటి తెలంగాణ ఉద్యమంలో ధన ప్రాణ మానానికి నష్టం కలిగించే, ప్రభుత్వం నష్టం కలిగించే పనులు చేసినా కానీ ఇటుక మీద ఇటుక పేర్చినట్టుగా ఆనాడు తెలంగాణ ఉద్యమాన్ని నిర్మించిన, అదేవిధంగా ఉద్యమ నిర్మాణంలో భాగస్వామ్యం పొందిన వర్గాలను కూడా ఏదో ఒక రూపేణా ప్రభుత్వం ప్రయోజనం కలిగిస్తుందా, లేదా కనీసం ఒక ఉద్యమకారులుగా గౌరవప్రదమైన గుర్తింపును ఏదో ఒక విధానం ద్వారా గుర్తించాల్సిందిగా ప్రభుత్వాన్ని తెలంగాణ జేఏసీ నాయకత్వంగా మేము వేడుకుంటున్నాం.
నీకు కలుస్తా, నేను ఫోన్ చేస్తాను. తర్వాత.
సింగరేణి కాలరీస్ సంస్థలో ఇక నుంచి పారదర్శకంగా, కార్మికులతో మమేకంతో, అధికారులతో సమన్వయంతో కార్యనిర్వహణను ముందుకు నడిపిస్తామని Singareni chairman and managing director N Balaram అన్నారు. సింగరేణి రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో C&MD ఎన్ బలరాం సుడి గాలి ప్రదర్శన జరిపారు. నిన్న అర్ధరాత్రి వరకు ఇక్కడ చేరుకున్న బలరాం నేరుగా RG 2 పరిధిలోని OCP 3 గనిని సందర్శన చేశారు. కార్మికులతో అక్కడ మాట్లాడారు. అక్కడి పని పరిస్థితులను అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం GDK 2 incline భూగర్భంలో అధికారులతో కలిసి బలరాం దిగారు. గన్లో పనిచేస్తున్న కార్మికులతో, అధికారులతో మాట్లాడారు. గన్లోంచి బయటకు వచ్చిన బలరాం కార్మికులతో కలిసి క్యాంటీన్లో బ్రేక్ఫాస్ట్ చేశారు. కార్మికులను ఆప్యాయంగా పలకరించారు, భరోసా ఇచ్చారు. వారితో సెల్ఫీలు దిగారు, సందడి చేశారు. C&MD వెంట ఏరియా జీఎంలు చింతల శ్రీనివాస్, ఎల్వి సూర్యనారాయణ, ఇతర అధికారులు ఉన్నారు. కాగా ఇక్కడికి వచ్చిన బలరామును రామగుండం శాసనసభ్యుడు ఎంఎస్ రాజ్ ఠాకూర్ మర్యాదపూర్వకం కలిశారు. ఈ ప్రాంత అభివృద్ధి విషయంలో సింగరేణి పాత్రను గురించి చర్చించినట్లుగా తెలుస్తుంది. అలాగే ఎమ్మెల్యే పాటుగా రామగుండం మేయర్ బంగి అనిల్ కుమార్, పలువురు కార్పొరేటర్లు కలిశారు. కాగా C&MDని సింగరేణి గుర్తింపు సంఘం ఏఐటీసీ నేతలు, సంఘ అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య నేతృత్వంలో పలువురు నేతలు కలిశారు. యాదగిరి సత్తయ్య ఆధ్వర్యంలో బలరాంను బీఎంఎస్ నాయకులు కూడా కలిశారు.
ఇంపార్టెంట్ అందరికీ. ప్రొడక్షన్ తర్వాత ఫస్ట్ సేఫ్టీ. సేఫ్టీ, మీ హెల్త్ బాగుంటే ప్రొడక్షన్ ఆటోమేటిక్ వస్తుంది. దానికి ఏం ఇబ్బంది లేదు, మీ మీద ఏం ప్రెషర్ ఉండదు. ఫస్ట్ సేఫ్టీ ఉంటే ప్రొడక్షన్ వస్తుంది. ఆ తర్వాత మనకు రామగుండం గోదావరిఖని ఏరియాలో కొంచెం వాటర్ ప్రాబ్లం ఉంది. ఓ 10 రోజుల్లో ర్యాపిడ్ గ్రావిటీ ఫిల్టర్ దాన్ని ఇనాగ్రేషన్ చేసేసి 5-6 నెలల్లో కంప్లీట్ చేద్దాం. వాటర్ ప్రాబ్లం ఒకటి ఉంది. ఆ తర్వాత వీలైతే ఒక స్కూల్ కోసం కూడా ప్రయత్నిద్దాం. కేంద్రీయ విద్యాలయ లాంటి స్కూల్ కోసం ప్రయత్నిద్దాం.
ఇంకా వెల్ఫేర్ పరంగా ఏదైనా ఉంటే మీ సమస్యలు చెప్పండి, డెఫినెట్ చేద్దాము. అండ్ ఈ కంపెనీలో నేను రావడం నా అదృష్టం భావిస్తాను. మీరందరూ ఒక్కొక్కరు ఒక ఇంపార్టెంట్ పర్సన్, మీరందరూ ఒక శక్తిగా కంపెనీకి తోడ్పడుతున్నారు. ఆ తర్వాత మనం కోల్ నుంచి థర్మల్కి వెళ్ళినాము, సోలార్కి వెళ్ళినాము, ఇంకా ఇంకా డైవర్సిఫికేషన్ చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం ప్రొడక్షన్ కూడా కొద్ది 80 నుంచి 100% విత్ సేఫ్టీ కనుక చేస్తే డెఫినెట్లీ కంపెనీకి మన ఒక్కరికి కంపల్సరీ యూజ్ వస్తుంది. అండ్ ఈసారి కూడా మనకు లాస్ట్ ఇయర్ వచ్చిన లాభాల కంటే ఈసారి చాలా ఎక్కువ లాభాలు వస్తాయి. ఆ దిశగా టాప్ మేనేజ్మెంట్ లెవెల్లో చేయాల్సిన పనులన్నీ కూడా మేము చేస్తున్నాము. మీరు మీ స్థాయిలో సేఫ్టీతో పాటు ఈ ప్రొడక్షన్కి తోడ్పడండి. అండ్ మీ అందరికీ, మీకు, మీ కుటుంబ సభ్యులకి, బంధుమిత్రులకి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సార్, మాది ఒక చిన్న రిక్వెస్ట్ సార్ మాది.
చెప్పండి.
సార్, 1965లో ఇక్కడ సింగరేణి కాలనీ క్వార్టర్స్ కట్టారు సార్. అవి చాలా శిథిల వ్యవస్థ కొట్టి కూలిపోయే పరిస్థితులు ఉన్నాయి సార్. భూపాలపల్లి తరహాలో మనకి ఈ ప్రాంతంలో ఒక కాలనీ ఒక లా కడితే బాగుంటుంది సార్ మా ఆలోచన సార్. గతంలో నిధులు ఇక్కడ నుండి వేరే ఏరియాలో పోకుండా ఈ సింగరేణి కార్మికుల కష్టాన్ని ఈ ఏరియాలో కట్టిస్తే కుటుంబాలు అన్నీ హ్యాపీ ఉంటాయి సార్. గతంలో ఏజ్ బార్ వాళ్ళు ఉండే, ఇప్పుడు అందరూ తండ్రితో పాటుగా తల్లిదండ్రులతో పాటుగా అందరూ అట్లా
డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ వచ్చిండ్రు, యూత్ ఉన్నారు, యంగ్ జనరేషన్
సార్, ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టాలి సార్.
ఉన్నారు సార్.
హాస్పిటల్లో కూడా ఆధునీకరించాలి సార్.
దయచేసి ఇది ఒక్కటి మాకు చేస్తే సార్ కాలనీ మంచిగా ఉంటుందని.
అవును, ఇందాక చెప్పినట్టు ఫస్ట్ వాటర్ ప్రాబ్లం ఉంది, హాస్పిటల్ కూడా ఉంది.
హాస్పిటల్ ప్రాబ్లం ఉంది సార్.
హాస్పిటల్ బాగుండాలి, బాగుపడాలా.
డాక్టర్స్ కూడా లేరు సార్ సరిగ్గా.
అంటే మనకు 30 సూపర్ స్పెషల్ డాక్టర్ను ఒక నెల రోజులు తీసుకుందాం మనము, తీసుకుందాము. అండ్ సూపర్ స్పెషాలిటీ ఒక కార్డియో క్యాత్ ల్యాబ్, MRI లాంటివి లేవు, అవి చేసుకోవాలి.
కార్డియో MRI లేదు సార్ ఇక్కడ.
ఎంఆర్ఐ లేవు, అవి ఉండాలి, అవి ఉండాలి.
లేడీ ఫిజిషియన్ కూడా లేదు సార్, లేడీ ఫిజిషియన్ కూడా
అవును,
సంవత్సరం సంవత్సరం కోట్ల రూపాయలు లాభాలు వస్తున్నాయి సార్.
లేదు సార్.
మాకు కనీసానికి మా ఆరోగ్యాల కోసం డాక్టర్లు సరైన లేకపోతే మేము ఇంత చేసి కంపెనీకి వేస్టే కదా సార్.
డాక్టర్ ఉండాలి, హెల్త్ is important.
అదే సార్ మా బాధ.
మన ఆరోగ్యాన్ని ఎవరు ఇయ్యరు.
తాగటానికి నీళ్లు, ఉండటానికి మంచిగా.
మీ ద్వారా
Individual life is very important.
Sir
health sir చాలా ఇంపార్టెంట్ సార్.
ఒక్కసారి హెల్త్ కనుక అంటే ఎవరు ఇవ్వలేరు.
ఇప్పుడు ఇక్కడ సార్ ఇంకోటి సార్, మీ దృష్టికి తీసుకొస్తాం సార్.
అదే అది
సింగరేణి ఏరియాస్ పడడం సార్, బ్లాస్టింగ్ అవర్స్లో మనకి బ్లాస్టింగ్ చేయడం వల్ల బాడీ అట్లా ఇట్లా ఊగుతుంది సార్, వైబ్రేట్ జరుగుతుంది. దాంట్లో చాలా ఇబ్బందికరం ఉంది సార్. ఏది ఉందంటే పై పైన మెరుగులేసి దాన్ని చేస్తుంది తప్ప దాన్ని వైబ్రేట్ అయితే ఎప్పుడన్నా కూలిపోయే ప్రమాదం కూడా ఉంది సార్. మనం అంటే వైబ్రేట్ వస్తుంది సార్, వైబ్రేట్ అయితే వస్తుంది.
అంతా లేదే, కూలిపోయేంత ఉండవు
మీరు చూడండి,
వైబ్రేషన్స్ అంత ఉండవు అవి, దానికి ఒక లెక్క ఉంటుంది, దాని ప్రకారం ఉంటాయి.
స్టాండర్డ్ ఉంది దానికి దానికి స్టాండర్డ్.
అంతేగాని వైబ్రేషన్ అంతా కూలిపోయేంత ఉండదు అది.
ఈ ట్వింక్లై మోరి సార్, ఈ మోరితోనే వలన చాలా ఇబ్బంది అవుతుంది సార్.
కానీ ఎయిర్ ప్రెషర్ ఉంటుంది, అంతేగాని వైబ్రేషన్
మోరి మోరి
ఎయిర్ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, కంట్రోల్ బ్లాస్టింగ్ అవన్నీ చేస్తున్నాము.
వర్షాకాలం.
అదే సార్, కొద్దిగా మీరు దాని మీద ఇంట్రెస్ట్.
సార్, ఇది మెయిన్ రోడ్ సార్. ఇది ఇటు మెయిన్ వెహికల్స్ కానీ, తర్వాత లారీలు కానీ, వాళ్ళ కార్మికులు కూడా రావడం, ఇన్ టైంలో రావడం కానీ పోవడం కానీ అదే అవుతుంది సార్. డస్టింగ్ అయితే బాగా ప్రాబ్లం ఉంది సార్. ఇదైతే ఒక్కసారి మీరు ఒకసారి దాన్ని చూడండి సార్.
ఈ రోడేనా?
రోడే.
సర్ఫేస్ జాబ్స్ ఆర్జీలో చెప్పినా?
పోనీ అంత
సార్, మాకు ఒక చిన్న విన్నపం సార్, ఒక చిన్న విన్నపం సార్.
అది అదంతా కంప అయిపోయింది.
సార్, మాకు ఇది సొంత ఇంటి కల అనేది సార్, ఇది మాకు చాలా రోజులు ఉంది సార్. ఇది దయచేసి మీరు వచ్చిన తర్వాత సార్ ఉదయం మీరు దాన్ని చూడాలి సార్, అది ఇంప్లిమెంట్ చేయాలి సార్.
తీసుకెళ్దాం.
సార్, ఒక చిన్న విన్నపం సార్. రిటైర్మెంట్ కార్మికులు మెడికల్ అన్ఫిట్ అయిన వాళ్ళు ఉన్నారు సార్. మామూలుగా సర్వీస్ అయిపోయిన వాళ్ళకు సన్మానించబడతారు, కానీ మెడికల్ అయిన వాళ్ళు కూడా మైన్ మీద సన్మానించబడితే చాలా సంతోషంగా ఫీల్ అవుతారు సార్.
ఆయన అది ఒకటి సన్మానించబడు.
వాళ్ళు 35 ఏళ్ళు చేసి
మెడికల్ అయిన వాళ్ళు అయితే ఆయన.
70% మంది వాళ్ళే ఉంటారు కాబట్టి సంతోషంగా వాళ్ళని పంపించడం కూడా మంచిది.
అవును సార్, మెజార్టీ.
అదే సార్.
ఓకే, కొడుకు కూతురు వస్తారు కానీ వాళ్ళని కూడా చెప్దాం.
వాళ్ళకు స్వీట్ మెమొరీగా.
అది స్టార్ట్ చేద్దాం, చేద్దాం.
కాగా సింగరేణి ఉద్యోగ నియామకాల్లో మాజీ సైనికులకు 2% రిజర్వేషన్ ఇవ్వాలని కోరుతూ సింగరేణి C&MD Balaram నాయకును ఇక్కడి మాజీ సైనికులు కలిశారు, వినతిపత్రం అందించారు. ఇందులో పెద్దపల్లి జిల్లా మాజీ సైనికులు జిల్లా ప్రెసిడెంట్ గంగరాజు, వైస్ ప్రెసిడెంట్ శ్రీనివాస్, నాయకులు అశోక్, శ్యామ్ కుమార్ తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.